రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఉంటది.
నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము,
నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయుడవై.
పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయువారితో కూడా.
చాలు చాలండి. నీవు యవనేచ్ఛల నుండి పారిపోవాలి. యోసేపులాగా, యోసేపులాగా ఈ శరీరం యవన కాలం పాపము చేయమని తొందర పెడుతుంది, పాపము చేయమని ఆకర్షిస్తుంది లోకం. లోక స్నేహితులు ఆకర్షిస్తాడు, డబ్బు ఆకర్షిస్తుంది, ప్రకృతి ఆకర్షిస్తుంది. ఈ యవన కాలం ఎలాంటిదంటే ఆకర్షిస్తుంది. యవనుడా పాపము చేయి, నీకు యవన కాలం ఉంది, యవనందం ఉంది, యవన బలం ఉంది, పాపము చేయని ఈ యొక్క లోకములటువంటి మనుషులు ఆకర్షిస్తారంట మన యవన కాలాన్ని బట్టి, మన యవన కాల అందాన్ని బట్టి, యవన కాల బలమును బట్టి, యవన కాలంలో ఉన్న టాలెంట్ను బట్టి, యవన కాలంలో ఉన్నటువంటి టాలెంట్లను బట్టి ఈ యొక్క లోకములో ఉన్నటువంటి మనుషులంట ఈ యవన కాల సౌందర్యాన్ని, ఈ యవన కాల బలాన్ని బట్టి ఆకర్షిస్తారంట పాపము చేయమని. ఎలా యోసేపును ఆకర్షించిందో అలాగా ఈ లోకమున్నటువంటి మనుషులంట యవన కాల సౌందర్యాన్ని బట్టి, ఈ యవన కాల బలమును బట్టి, యవన కాలమున్నటువంటి కీర్తి ప్రఖ్యాతిని బట్టి ఈ ఈ యొక్క మనుషులు అంటారంట పాపము చేయమని ఆకర్షిస్తాయంట. ఈ లోకములో ఉన్నటువంటి ప్రకృతి సెల్లే చూస్తున్నాం. ప్రతి ఒక్కరి యవన యవనస్తుల వద్ద సెల్లుంది. ఇప్పుడు ఆ సెల్లె ఆకర్షిస్తుంది పాపము చేయమని. ప్రపంచంలో ఎంతమంది యవనస్తులు చెడిపోతులేదు, ఎంతమంది యవనస్తులు పాడైపోతున్నారు. నువ్వు కూడా అలా పాపం చేయి, నువ్వు కూడా అలా చెడిపో అని చేతిలో పట్టుకున్నటువంటి ఆ చెల్లె మన యవన కాల కోరికలను బట్టి, మన యవన కాలంలో ఉన్నటువంటి సౌందర్యాన్ని బట్టి, యవన కాలంలో ఉన్నటువంటి బలమును బట్టి ఈ యొక్క సెల్ ఆకర్షిస్తా ఉంది యవనస్తులని. ఫ్రెండ్స్లు ఆకర్షిస్తున్నారు. ఎప్పుడు చర్చ్ అంటావు, ఎప్పుడు బైబుల్ అంటావు, ఎప్పుడు ప్రార్థన అంటావు, ఎప్పుడు దైవ సేవకులు అంటావు, ఎప్పుడు ఉపవాసాలు అంటావు, భక్తిగా ఉంటావు, మేము చూడు లోకంలో ఎంత ఎంజాయ్ చేస్తున్నాము అని స్నేహితులే ఆకర్షిస్తారంట. మన యవన కాల సౌందర్యాన్ని బట్టి, మన యవన కాల బలమును బట్టి ఆకర్షిస్తారంట. కానీ యోసేపు ఆకర్షణకు లోబడలేదు. యోసేపు ఆ యొక్క లోకపు పాపాన్ని చూడకుండగా పాపాన్ని చూసి పారిపోయినందువలనే దేవుడు అతన్ని గొప్పవానిగా చేశాడు. హల్లెలూయా. అందుకే లోకమునైన లోకములో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు. అవి ఎలాంటివంట? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, అవి తండ్రి వలన పుట్టినవి కావు. అలాంటివి చేసేటటువంటి వాడు నిత్య అగ్నిగుండానికి వెళతాడు. అందుకే యవనకాల జీవితాన్ని కాపాడుకోకుండా యవనకాల జీవితాన్ని పాడు చేసుకొని పతనము చేసుకొని ఎంతమంది ఎంతమంది సమాజంలో లోకములో చనిపోవట్లేదండి. చనిపోతున్నారు, చాలా మంది చనిపోతున్నారు. ఫ్రెండ్స్లను నమ్ముకొని చనిపోతున్నారు, అమ్మాయిలు నమ్ముకొని చనిపోతున్నారు, అబ్బాయిలను నమ్ముకొని చనిపోతున్నారు. ఎంతమంది చనిపోవట్లేదు ఈ లోక విలలో పడిపోయి, పాప విలలో పడిపోయి.
తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు తెలియకుండా రహస్యమైనటువంటి కార్యాలు చేసి ఎవరికి చెప్పుకోలేనటువంటి స్థితిలో ఎంతో మంది చనిపోతూ ఉన్నారండి. అందుకే యవనుడా, నీవు యవనేచ్ఛల నుండి పారిపోవాలి. ఎందుకోసం అంటే దేవుడు నీ పట్ల బలమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఈ రాత్రి చెప్తున్నాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. తల్లిదండ్రులు ఒక ఎత్తు నిన్ను కాస్తే దేవుడు నిన్ను రెండంతలుగా కాస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులు ఒక్కంత బాధపడితే తప్పిపోతే, తల్లిదండ్రులు ఒక్కంత బాధపడితే దేవుడు రెండంతలుగా బాధపడుతూ ఉన్నాడు. ఎందుకోసమంటే నా రూపంలో నా పోలికలు నా పిల్లలు నేను చేసుకున్నాను, తన యవన కాలములో నా కాడి మోయాలి, నా సన్నిధిలో బాధ్యత కలిగి ఉండాలి, నా సన్నిధిలో మహిమ కలిగిన పాత్రలుగా ఉండాలి, నా సన్నిధిలో ప్రయోజకులుగా నన్ను స్తుతించాలి అని దేవుడు యవనస్తుల్ని బలవంతులుగా చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. యవనస్తులని దుష్టుని జయించేటటువంటి కృప ఇవ్వటానికి సంసిద్ధముగా ఉన్నాడు. అందుకే మొదటి యోహాను సువార్త మొదటి యోహాను సువార్త రెండో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనము చూసినట్లయితే యవనస్తుల్ని దేవుడు ఎంత ప్రేమించాడు.
చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయుచున్నాను.
చిన్న పిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను.
తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారు ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయుచున్నాను.
తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారు గనుక
యవనస్తులారా, మీరు బలవంతులు.
యవనస్తులారా మీరు బలవంతులు. జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి. యవనస్తులారా మీరు బలవంతులు,
దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది.
దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టిని జయించి ఉన్నారు.
మీరు దుష్టుని
హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. యవనస్తుడను బలవంతుడు. ఎలాంటి బలవంతుడో తెలుసా? బలవంతుని చేతిలో బాణము లాంటి వారు మీరు. ఎలాంటి వారు? బలవంతుని చేతిలో బాణము లాంటి వారు మీరు యవనస్తులంటే. అందుకే ఆయనకి తెలుసు యవనస్తులు బలవంతుని చేతిలో బాణము లాంటి వారు. ఆయన చేతిలో బలవంతులు ఆ యొక్క యవనస్తులంట బాణము లాంటి వారంట. అందుకే దేవుడు అంటున్నాడు యవనస్తులను బాణాలుగా చేయాలని. ఎలాంటి బాణాలుగా? దుష్టుని జయించే బాణాలుగా, శత్రువుని జయించే బాణాలుగా. శత్రువుని జయించాలంటే ఏం చేస్తారమ్మా? తుపాకీలు తీసుకొని అంబులు తీసుకొని కాలుస్తారు. ఎందుకోసము? ఎందుకోసము? శత్రువుని ఓడించాలి కాబట్టి. అందుకే దేవుడు అంటున్నాడు శత్రువైనటువంటి సాతానును నువ్వు జయించాలని యవనస్తుడా నిన్ను నా చేతిలో ఒక బాణముగా తయారు చేయాలని ఆశ కలిగి ఉన్నాను. హల్లెలూయా. ఈ బాణాలు యవన కాలంలో ఉన్నటువంటి బాణాలు ప్రపంచానికి అవసరం, సంఘానికి అవసరం, సమాజానికి అవసరం, కుటుంబానికి అవసరం. ఈ బాణాలు యవన కాలంలో ఉన్నటువంటి ఈ బాణాలు దేవునికి అవసరము గనుక నీవు యవనేచ్ఛ నుండి పారిపో, పాపము నుండి పారిపో. యవనుడా, యవనేచ్ఛలు నేర్చుకోవద్దు, యవనేచ్ఛల నుండి పారిపో. నిన్ను బలవంతునిగా బలవంతురాలుగా తయారు చేయబోతున్నాను. నీ యందు నా వాక్యాన్ని ఉంచుతున్నాను. నీవు శత్రువుని అనేటటువంటి సాతాన్ని నువ్వు జయించి నా దుర్గమును స్థాపించగలుగుతావు. హల్లెలూయా. స్త్రీతో చెప్పట్లేదు, పురుషులతో చెప్పట్లేదు, పిల్లలతో చెప్పట్లేదు, వృద్ధాపంలో ఉన్న వారితో చెప్పట్లేదు. ఎవరితో చెప్తున్నాడండి? యవనస్తులారా, మీరు బలవంతులు, బలవంతుని చేతిలో బాణము లాంటి వారు. నీ యవనాన్ని పాడు చేసుకోవద్దు, నీ యవనాన్ని లోకానికి ఉపయోగించుకోవద్దు, నీ యవనాన్ని పతనము చేసుకోవద్దు. యోసేపు ఎలా యవన కాలమును జీవి కాపాడుకున్నాడు, అతడు గొప్పవాడిగా మార్చబడాడు. అయితే నీ యవన కాలాన్ని కాపాడుకో, ఆయన నిన్ను ఈ రాత్రి బాణముగా తయారు చేయబోతున్నాడు. హల్లెలూయా. వారిలో నేను కూడా ఒకదాన్ని అనుకుంటాను. నిజంగా యవన కాలములో బలవంతుని చేతిలో బాణము లాంటి వారంట. ఎంత మంచి పేరును దేవుడిస్తున్నాడు యవనస్తులకి. ఎంత గొప్ప ప్రణాళిక ఉంది యవనస్తుల మీద, ఎంత గొప్ప చిత్తం ఉంది యవనస్తుల మీద. యవనస్తులు అనుకుంటున్నారు, నా తల్లిదండ్రులు నన్ను ప్రేమించట్లేదు, ఆ నా ఇరుగు పొరుగు వాళ్ళు నన్ను ప్రేమించట్లేదు, నా బంధువులు నన్ను ప్రేమించట్లేదు. ఎవరు ప్రేమించకపోయినా ప్రేమించక ప్రేమించినా నో. లోక ప్రేమలో స్వార్థం ఉంది, లోక ప్రేమలో కక్షలున్నాయి, లోక ప్రేమలో స్వార్థాలున్నాయి, లోక ప్రేమలో అసూయలున్నాయి. కానీ నా దేవుని ప్రేమలో నీ పట్ల ఏముందంటే నిన్ను ఒక బాణముగా తయారు చేయాలని. హల్లెలూయా చెప్పాలి కలిగి హల్లెలూయా. తల్లిదండ్రుల కంటే గొప్ప ప్రణాళికలు మన పట్ల దేవుడు కలిగి ఉన్నాడు. అందుకే యవనస్తుడా, నీవు బలవంతుడు, నీ యందు వాక్యం ఉంది, మర్చిపోవద్దు. దేవుని వాక్యము నీ యందు నిలుచుచున్నది కనుక నువ్వు దుష్టుని జయిస్తావు. స్త్రీలారా, మీరు దుష్టిని జయిస్తారన్నాడా? నిజంగా చెప్పనా, యవన కాలములో ఇలాగనే మోకాల మీద ఒక ఐదు గంటలు ప్రార్థన చేయమన్నా చేస్తారు. ఇలాగనే బైబుల్ అంతా ఒక నెలలోనే చదివేయమంటే చదివే. యవన కాలంలో అంత బలం ఉంటదండి. ఏముంటది? అందుకే యవన కాలంలో నా కాడి మోయుట నరునికి ఏంటి? నరునికి మేలు అని బైబిల్ చెప్తుందండి. నేను చెప్తున్నటువంటి మాటలు కాదు. అందుకే యవనుడా, యవన కాలమందు నా కాడిని మోయి నిన్ను బలవంతునిగా చేయబోతున్నాను, బలవంతురాలుగా చేయబోతున్నాను. మనుషులు ఏమనుకుంటారో అనేటట్లుగా మనుషులకు, సమాజానికి, కుటుంబానికి భయపడొద్దు. దేవుని కొరకు నిలబడు. నిన్ను ఒక బాణముగా దేవుడు వాడుకొని దుష్టైనటువంటి సాతానుని జయించేటటువంటి రీతిలోనికి దేవుడు నిన్ను తీసుకొని వచ్చి దేవుని యొక్క రాజ్యాన్ని నీ ద్వారా కట్టుతాడు దేవుడు. దేవుడి యొక్క దుర్గాన్ని నీ ద్వారా స్థాపిస్తాడు. సాతాను సామ్రాజ్యాన్ని ప్రభు కూల్చివేస్తాడు. హల్లెలూయా. దేవా, నా యవన కాల జీవితాన్ని నేను కాపాడుకుంటానని నువ్వు ప్రార్థన చేసుకోవాలని బైబిల్ చెప్తున్నటువంటి మాటలు. అందుకే దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉందంటే, యవనస్తులు దర్శనాలు చూస్తారు. ఏం చూస్తారు? ఏం చూస్తారు? యవనస్తులు దర్శనాలు చూస్తారు. పెద్ద పెద్ద సేవకులు మనము చూస్తాము. యవన కాలములో దేవుడు వారిని దర్శించినందువలననే, యవన కాలములో వారితో మాట్లాడినందువలననే ఎంతో గొప్ప సేవ చేశారు వారు.
నిజంగా ఎంతో మంది భక్తులను మనము చూస్తాము. యవన కాలములో దేవుడు వారిని దర్శించినందువలనే, యవన కాలములో వారిని దేవుడు పిలిచినందువలనే వారు గొప్ప సేవ చేసి అనేక ఆత్మలు రక్షించి అనేక సంఘాలు కట్టి దేవుని యొక్క చిత్తము నెరవేర్చి అనేక కోట్ల ఆత్మలు రక్షించినటువంటి వారు. హల్లెలూయా. అందుకే దేవుడు నిన్ను కూడా నిన్ను కూడా దర్శించాలి, నీకు కూడా దర్శనం ఇవ్వాలని, నీకు కూడా పిలుపు ఇవ్వాలని, నీ కొరకు నిన్ను కూడా దేవుడు ఒక బాణముగా వాడుకోవాలని, నిన్ను కూడా శత్రువుని జయించేటటువంటి కృప నీకు ఇవ్వాలని దేవుడి రాత్రి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చెవును పెడచో పెట్ట, ఆయన మాటల్ని పెడచో పెట్టొద్దు, ఆయన చిత్తాన్ని తృణీకరించొద్దు, ఆయన మాటల్ని విననొల్లొద్దు. ఆయన మాటల్ని విను, విను, విశ్వసించు. వినుట నీ వలనైతే, నమ్ముట నీ వలనైతే, నమ్ము వారి పట్ల సమస్తము సాధ్యము. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, యవనస్తులారా మీరు దేవుని కాడిని మొయ్యండి. దేవుని మందిరంలో పరిచర్య చేయండి అంటే కొంతమంది తప్పించుకొని తిరుగుతారు. ఏం తిరుగుతారు? తప్పించుకొని తిరుగుతారు. సువార్త సేవలకి రండి, సేవకులతో పాటు ఉండండి అంటే సంగన మంది రారు. ఎందుకోసము అంటే వారికి ఉన్నటువంటి బలహీనతలేమో నాకు తెలియదు, కానీ అయితే దేవుడు ఈ రాత్రి ప్రేమతో మాట్లాడు. నీ బలహీనతలను దేవుడు ఎంచట్లేదు, నీ అజ్ఞానాన్ని దేవుడు ఎంచట్లేదు, నీలో ఉన్నటువంటి ఆ యొక్క బలహీనమైనటువంటి స్థితిని ఎంచట్లేదు. కానీ నిన్ను బలవంతునిగా, బలవంతురాలిగా చేసి నువ్వు దుష్టిని జయించాలని ఒక ప్రణాళికతో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నన్ను బలపరచువాని నిన్ను నేను సమస్తము చేయగలను అన్నట్లుగా దేవా నన్ను ఈ రాత్రి ఒక్కసారి నన్ను బలపరచవా, నాతో మాట్లాడవా, నాకు దర్శనమివ్వవా, నీ కొరకు నేను బ్రతుకుతానయ్యా, నీ కొరకు నేను జీవిస్తానయ్యా, నా పట్ల నీ చిత్తం నెరవేర్చు నాయన, నా పట్ల నీ చిత్తాన్ని వెల్లడపరచు దేవా, నీ కొరకు నేను నిలబడతానయ్యా అని ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేసుకునగలిగితే దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. హల్లెలూయా. యవన కాలంలో నీ పిల్లలను నువ్వు కాపాడబడ కాపాడబడాలంటే, దేవుడు తన చేతిలో బలమైనటువంటి పాత్రలుగా మార్చబడాలంటే నువ్వు నీ పిల్లల కొరకు కన్నీళ్లు కార్చి ఏం చెయ్యాలి? ప్రార్థన చెయ్యాలి. రాహేలు తన పిల్లల కొరకు కన్నీళ్లు కార్చి